హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ రాగిపిండి ఇడ్లీలు. జనరల్గా రాగిపిండితో చేస్తే ఇడ్లీలు గట్టిగా కొంచెం రబ్బరులాగా అనిపిస్తాయండి, తినటానికి అంత బాగోవు కదా. కానీ నేను చెప్పిన ఈ పద్ధతిలో మీరు పిండిని కలుపుకొని చూడండి, మెత్తగా దూదిల్లాగా ఉంటాయండి ఈ ఇడ్లీలు. పెద్దలేంటి పిల్లలైనా కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్లో వీడియోస్ ఒకసారి చూడండి. వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ముందు ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఈ రాగి పిండితో చేసిన recipes. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. healthy రెసిపీ కదండి, ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ టేస్టీ సాఫ్ట్గా ఉండే రాగిపిండి ఇడ్లీలు తయారీ విధానం చూపించేస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ ముందు మినపగుండ్లు నానబెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఒక కప్పు మినపగుండ్లు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మినపగుండ్లను ఒక గిన్నెలోకి వేసేసుకొని తగినంత వాటర్ వేసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసుకొని ఒక్క నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానితే సరిపోతుందండి మినపగుండ్లు. ఇలా నేనైతే ఒక నాలుగు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. బాగా నానిన తర్వాత ఈ వాటర్ని మొత్తాన్ని కూడా వంపేసి ఒకసారి మరలా క్లీన్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం గ్రైండర్ కానీ లేదంటే మిక్సీ వేసుకోవడానికి ముందు ఇలాగా మీరు ఏ కప్పుతో తీసుకున్నారో మినపగుళ్ళు సేమ్ అదే కప్పుతో ఒక్క కప్పు వరకు అయితే ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వ శుభ్రంగా వాటర్ వేసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాలా సన్నటి రవ్వ తీసుకున్నానండి. సో నానబెట్ట అస్సలకి నా నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక్కసారి కడిగేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మినపగుళ్ళు కూడా క్లీన్ చేసుకున్నాం కదా, ఆ మినపప్పు మొత్తాన్ని కూడా ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా పప్పులన్నింటిని కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము క్లీన్ చేసుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదండి, ఇడ్లీ రవ్వలో నుంచి ఇలాగ వాటర్ మొత్తాన్ని గట్టిగా పిండేసి ఆ రవ్వ మాత్రము ఇలాగ మినప్పిండిలో వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో తీసుకున్నామో మినపప్పు సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు అయితే రాగి పిండి వేసుకోండి. అన్నీ కూడా ఈక్వల్గా తీసుకుంటున్నానండి. ఒక కప్పు మినప్పి మినప్పప్పు, ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఒక కప్పు రాగిపిండి, అన్నీ కూడా ఈక్వల్గా తీసుకున్నాను. ఇలా తీసుకుంటే మనం కొంచెం రవ్వ కూడా వేస్తున్నాం కాబట్టి మనకి ఇడ్లీలు మెత్తగా చాలా బాగుంటాయండి. మీరు కంప్లీట్గా అంటే ఒక కప్పు మినపగుళ్ళు, రెండు కప్పులు రాగిపిండి అయినతో నేను చేసుకోవచ్చు, కానీ కొంచెం మనకి అవి గట్టిగా అనిపిస్తాయి. ఇలా పిండిని బాగా కలిపి పెట్టేసుకొని నైట్ అంతా కూడా చక్కగా పులి పెట్టుకోవాలి.
ఇప్పుడు కొంచెం మనకి వింటర్ సీజన్ కదండి, కొంచెం పులవడానికి టైం పడుతుంది. సో కొంచెం ఎక్కువ టైము పులి పెట్టడానికైతే ట్రై చేయండి. కొంచెం ఎర్లీగా నైట్ వేసేసుకున్నాము అంటే అంటే నైట్ సెవెన్కి అట్లా వేసేసుకున్నామంటే చక్కగా పిండి అనేది నెక్స్ట్ డేకి చక్కగా పులుస్తుంది. ఇలాగా పిండి బాగా పులిసింది కదా, ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా లైట్గా కొంచెం వాటర్ వేసేసుకోండి. మీరు కనుక ఎక్కువ పిండి వేసుకునేటట్లయితే ఫస్ట్ కొంచెం తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి ఫ్రిడ్జ్లో. మిగతా పిండిలో ఈ విధంగా సాల్ట్ ఆ రోజుకు సరిపడా పిండి తీసుకొని సాల్ట్ కొంచెం వాటర్ వేసుకొని చక్కగా ఇలాగా ఇడ్లీ బ్యాటర్కి మనం ఏ విధంగా కలుపుకుంటామో అలా కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకోండి. మీరు జనరల్గా ఎలా చేస్తారు అలా చేసేసుకోండి. అంటే ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటారండి కొంతమంది. నేనైతే జస్ట్ వాటర్తో తడిపేసి అలాగా ఇడ్లీ వేసేసుకుంటాను. ఇలాగా చేసేసుకున్న తర్వాత కంప్లీట్గా పిండి అనేది వేసుకోవద్దండి, గుంటల్లోకి ఒక హాఫ్ వరకు మాత్రమే వేసుకోండి. ఇలాగ వేసుకున్న తర్వాత జనరల్గా ఇడ్లీ పాత్రలో మనము నీళ్లు వేసేసుకుంటాం కదా, నీళ్లు వేసేసుకొని ఈ విధంగా ఇడ్లీ పాత్రలోకి ప్లేట్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక పది నిమిషాల తర్వాత నేను చూసుకుంటున్నానండి ఉడికినాయో లేదో. ఒక టెన్ మినిట్స్ తర్వాత జస్ట్ మనము చేతులకి ఇలాగ తడి అప్లై చేసుకొని చెక్ చేసుకుంటే మనకి ఉడికినాయో లేదో తెలిసిపోతుంది. ఇప్పుడు మరలా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక్క రెండు నిమిషాల పాటు అలాగ పక్కన పెట్టేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మీకు నచ్చిన చట్నీతోటి చాలా బాగుంటాయి. ఒకసారి ఈ కొలతల్లో ట్రై చేయండి. సాఫ్ట్ మెత్తగా ఉండే రాగి ఇడ్లీలను మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.